శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ వారాహి అమ్మ దయతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే వీడియోలో వచ్చేసి ఎన్నో ప్రయత్నాలు చేసి ఎన్నో మంత్రాలు జపించి అంతా విసిగిపోయాము అనుకునే వారి కోసం అయితే ఈ చిన్న స్విచ్ వర్డ్స్ రెమెడీస్ అండి. ఇప్పుడు చెప్పబోయే నెంబర్స్ కానీ మ్యాజికల్ వర్డ్స్ కానీ మీరు వెంటనే పరిష్కారాన్ని అయితే చూపిస్తుందన్నమాట. ఇన్స్టెంట్గా మీకు వెంటనే పరిష్కారం కోసం ఏదైనా జాబ్ పర్పస్ మీద వెళ్తున్న వాళ్ళైతే కనుక 741 741 741 అనే నెంబర్ని లెఫ్ట్ హ్యాండ్ పైన రాసుకోండి. లెఫ్ట్ హ్యాండ్ పైన ఎక్కడైనా రాసుకోవచ్చండి. వెరీ వెరీ పవర్ఫుల్ నెంబర్ అనమాట, ఏంజల్ నెంబరు. ఇది రాయటం వలన మీరు అనుకున్నది వెంటనే జరిగి తీరుతుంది. ఇలా ఇంకా రెండు రెమెడీస్ ఉన్నాయండి, రెండు కూడా చెప్తాను నేను. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వెంటనే ఫలితం కోసం అయితే వీటిని జపించండి. వీటికి నియమాలు అనేవి ఏమీ లేవండి. నాన్ వెజ్ తిన్న డేట్ టైంలో అయినా ఎప్పుడైనా సరే జపించవచ్చు. అంత పవర్ఫుల్ కలిగినవి ఇవి, యూనివర్స్కి సంబంధించి కాబట్టి మనం ఏదైనా జరిగిపోయింది అని చెప్పుకోవాలి. మరొక వర్డ్ వచ్చేసి wolf magic begin now, wolf magic begin now, wolf magic begin now. ఈ వర్డ్ని 28 టైమ్స్ చాట్ చేయండి, అంటే 28 సార్లు చెప్పుకోండి. ఖచ్చితంగా అప్పటికప్పుడు మీరు ఉన్నటువంటి సమస్య నుంచి బయటపడటానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ సమస్యని వెంటనే బయటపడటం కోసం ఈ వర్డ్ని జపించండి. మనం చెప్పుకునే యూనివర్స్కి సంబంధించిన వర్డ్స్ ఏవైనా కూడా మ్యాక్సిమం అంటే కనీసమైన 28 సార్లు చెప్పుకోవాలి. రెండోది వచ్చేసి హనుమత్, హనుమత్, హనుమత్. విన్నారు కదండి ఈ వర్డ్ని కూడా. వీటిలో ఏదైనా సరే, లేదు మూడు చెప్పుకుంటే ఇంకా మంచి ఫలితం అనేది ఉంటుంది. మూడింటిని కూడా మీకు ఇంకా విసిగిపోయారు, ఈ పనిలో నేనేమి చేయలేకపోతున్నాను, ఇప్పటికిప్పుడు ఎలా ఈ సమస్య నుంచి గట్టెక్కాలి అనుకున్నప్పుడు వెంటనే ప్రయత్నించండి. ఖచ్చితంగా ఆ సమస్య నుంచి బయటపడతారనమాట. యూనివర్స్, విశ్వం అనేది మనకు అంత హెల్ప్ చేస్తుంది. మనకి మంచి జరిగిపోయింది అని చెప్పుకోండి, ఇంకా త్వరితగతిన మన పని అనేది పూర్తవుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ఎవరైనా చేయవచ్చండి. దీనికైతే నియమాలు అనేవి ఏమీ లేవు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ కామెంట్లో పెడుతూ ఉంటారు. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని బెల్ బటన్పై క్లిక్ చేయండి. నేను పెట్టిన మొదటి వీడియో మీకు వెంటనే వస్తుందన్నమాట. చిన్న లైక్ అనేది ఇవ్వండి, మరి కొంతమందికి మన వీడియో అనేది షేర్ అవుతుంది. మన వల్ల మంచి జరిగితే మనకు కూడా మంచి కాబట్టి. Thanks for watching this video. స్వస్తి.